ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఫ్యామిలీతో బర్త్డే పార్టీ అండి. అండ్ అందరూ మా అక్కకు ముందుగా అయితే బర్త్డే విషెస్ అయితే చేసాయి. పేరెంట్స్కి మనం ఎప్పుడూ చిన్నపిల్లలమే కదండి. ఎంత పెళ్ళి పిల్లలు పుట్టినా కూడా పేరెంట్స్కి మనం ఎప్పుడూ చిన్నపిల్లలమే. అలాగే ఎందుకన్నానంటే మేము కేక్ కొండకైతే వెళ్ళామండి. అక్కడ నాన్న ఏం చేశారంటే, ముందు మేమైతే స్ప ఫైర్ వచ్చిన క్యాండిల్ తీసుకున్నాము, అదొద్దు ఇదే తీసుకుందాం అని చెప్పేసి ఈ క్యాండిల్ తీసుకున్నారు. సో అక్కడ ఏమైందంటే, మాకు చిన్నప్పటి నుంచి నాన్న కేక్ తీసుకొచ్చేటప్పుడు ఆ క్యాండిలే తీసుకొచ్చేవారు. సో అందుకే అది తీసుకున్నారు. అది తీసుకోగానే మాకు అనిపించింది, ఇంకా పేరెంట్స్కి ఎప్పుడైనా మనం చిన్నపిల్లలమే, ఎంత పెద్ద అయినా సరే అనేసి అనిపించింది. ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా మా మామయ్య వాళ్ళ బాబులు ఇద్దరు వచ్చారు. సో ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు వస్తారని చెప్పి. వాళ్ళు రావడం కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరం కలిపి చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా ఫన్ జరిగింది. నేను ఒరిజినల్ వాయిసే పెట్టేదాన్ని, తెలుసు కదా మీకు, మా ఇంట్లో ఎప్పుడు గోల గోలగా ఉంటుంది. ఇంకా నేనైతే ఒరిజినల్ వాయిస్ పెట్టలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా అన్నీ జరిగాయి, చాలా బాగా అనిపించాయి. అండ్ ఫర్దర్ వీడియోస్ చాలా బాగుంటాయి, అందరూ ఎలానే సపోర్ట్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల వేరే ఒకరు చూడడానికి కూడా వెళ్తుంది. యాక్చువల్లీ ఏం జరిగిందంటే, అక్క కేక్ కట్ చేయను అని చెప్పింది. బట్ ఇంకా చే చేయించేద్దామని చెప్పేసి చేయించేసాము. సెకండ్ ఏంటంటే, మేము ఆ రోజు చాలా ప్లాన్ చేసుకున్నాము, బట్ టైం సెట్ అవ్వలేదు. దివాళీ వెంటనే జరగడం వల్ల ఇంకా మేమైతే ఇంకా ఏం చేయలేదు. యాక్చువల్లీ మేము ఫుడ్ డొనేషన్లు అవి చేద్దాం అనుకున్నాము, బట్ టైం సెట్ అవ్వలేదు. ఇంకెందుకని చెప్పేసి నెక్స్ట్ నెక్స్ట్ ప్లాన్గా చేసుకున్నాము. త్వరలోనే ఆ వీడియో కూడా వస్తుంది. ఎలా అనిపించింది ఏంటనేది కూడా చెప్పండి. ఇక్కడ ఏంటంటే ఫుల్ ఫన్ జరిగింది. కేక్ కటింగ్ జరిగేటప్పుడు నాన్న మీద ఫ్రై అవ్వడం, చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా బాగా జరిగింది పార్టీ అయితే మాత్రం. చాలా హ్యాపీగా ఉంది అక్క అయితే. సో మేము కూడా చాలా చాలా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంక ఫోటోషూట్లు అవి అయితే అవుతున్నాయి. నెక్స్ట్ కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాను. ఆ వీడియో మెమరబుల్ వీడియో మా మా ఫ్యామిలీకి అయితే, మా అమ్మ వాళ్ళకి ఎవరికీ తెలియదు. సో ఆ వీడియో ఏంటనేది తొందరలోనే తెలుస్తుంది మీకు. స్పెషల్ డే ఎవరికి గుర్తుందో లేదో నాకు తెలియదు. జస్ట్ అక్క నేను చెల్లి మాట్లాడుకొని ఆ డే ఇలా చేద్దామని చెప్పేసి అనుకున్నాము. ఆ డే ఏంటి, ఎవరి గురించి ఏంటనేది మొత్తం తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు తెలుస్తుంది. అండ్ ఇక్కడైతే వన్ బై వన్ వెళ్ళి ఫోటోషూట్లు చేసుకుంటున్నారు. ఈయన మా అన్నయ్య. సో అక్క బర్త్డే అనేసి చెప్పేసి ఇన్వైట్ చేసాము. అండ్ నెక్స్ట్ ఏంటంటే చాలా జోవియల్గా ఉంటారు అన్నయ్య కూడా. అండ్ ఇంకెలాగో ఫోటోషూట్స్ చేసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఆ రోజైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఈవినింగ్ అంతా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసాం. ముందు వీడియో ఎవరైనా చూడకపోతే చూసేయండి, ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేసాం ఏంటనేది. ఈ వీడియోలో అయితే మేము ఇంకా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ ఏంటంటే చక్రి కూడా వచ్చారని చెప్పాను కదా, చక్రితో అలాగా మోస్ట్లీ చక్రి అక్క చాలా బాండింగ్ ఎక్కువ. అండ్ ఇద్దరు ఫుల్ ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడ ఏంటంటే అండ్ చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. అండ్ మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫర్దర్ వీడియోస్లో ఇంకా మంచి మంచిగా చేసి పెడతాను. అండ్ యూట్యూబ్ గురించి ఎవరు ఏమనుకున్నా నో ప్రాబ్లం నాకు. సో సక్సెస్ అయిన తర్వాత అందరికీ సమాధానం అనేది వస్తుంది. నా నా లైఫ్లో నాకు ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనిపించింది. అండ్ ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి ఇష్టాలు వాళ్ళది. నేను ఎవరిని ఏం అనదలుచుకోలేదు. సక్సెస్ వచ్చాక మాట్లాడుతాను, అంతవరకు సైలెంట్గా ఉండాలనేసి ఫిక్స్ అయ్యాను నేనైతే. అండ్ బయట అంతలా జరుగుతుంటే వీళ్ళు ముగ్గురు లోపల చూడండి ఎంత అల్లరి చేస్తున్నారు, ఫుల్గా ఆడుకుంటున్నారు ముగ్గురు కూడా రూమ్లోకి వచ్చేసి. బయట మేము ఫొటోస్ అవి దిగుతుంటే మీ ఏంటి సడన్గా అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకా గే ఆడుకుంటున్నారు ముగ్గురు కూడా. ఇంకా మేమైతే ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. Thank you for watching. Bye bye.